लेट जगी पेरे चालेंजी पेपे चाले

వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢశాలకు తెలియజేస్తూ ఏదైతే ఆర్మీ స్టాంగ్ గారు పోరాటం చేస్తున్నారో ఏదైతే బాధితుల పక్కన నిలబడి ఉద్యమం చేస్తున్నాడో ఆదర్శ గోల్డ్ వ్యవహారంలో అన్యాయం జరిగిందని చెప్పేసి బాధితుల పక్కన నిలబడుతుంటే ఎవరైతే ఆదర్శ గోల్డ్లో దోసుకున్నారో ఆ వ్యక్తులు ఈ రోజు ఆర్మ దారుణంగా ఇంటికాడ ఉన్న వాటిని ఐదో తరగతి సాయంత్రం ఆరు గంటల సమయంలో చాలా చాలా దారుణంగా చంప నరకపోవడం నరకడం జరిగింది ఇది చాలా దురదృష్టకరం ఎందు చేద్దంటే సమయంలో ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ ఏ ఏదైతే అన్యాయం జరిగిందో బాధ్యత పక్కన నిలబడమనేది సామాన్య హక్కు అలాంటి సంఘటనలు ఇలాంటి పోరాట చేతి వ్యక్తులు చాలా దారుణంగా చంపడం అనేది చాలా దారుణమైన విషయం ఈ సంఘటనపై ప్రభుత్వం పూర్తం హైకోర్టు తమిళనాడు హైకోర్టు జడ్జి పూర్తి ఎంక్వైరీ చేసి బాధితులకు న్యాయం చేయవచ్చుగా కోరుతూ అలాగే ఆర్ ఎవరైతే చెప్పారో ఆ నిందితులను ఎమ్మెల్యేగా అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి మధు సమాజ డిమాండ్ చేస్తుంది ఏదైతే ఆర్మీ స్వామి గారి ఉద్యమం చేస్తున్నారు బాధితులు ఉన్నారో ఆ బాధితులకి తమిళనాడు గవర్నమెంట్ పూర్తి న్యాయం చేయాలని ఆ పూర్తి న్యాయం చేసినప్పుడే ఆయన ఆత్మకి శాంతి కలుగుతుందని తెలియజేస్తూ ముందుగా మేము డిమాండ్ చేసిందంటే ఈ ఆర్మీ స్వాంగ్ గారిని ఎవరైతే చంపారో వాళ్ళ బా వాళ్ళ ముద్దాయిల్ని పట్టుకుని గట్టిగా శిక్షాలని చెప్పేసి బౌజు సమాజం పార్టీ డిమాండ్ చేస్తారు రామ్ స్వామి నాయక సిద్ధాంతాలతో నడుస్తున్నటువంటి స్టాలిన్ గారి ప్రభుత్వం చెన్నైలో అధికారంలో ఉన్నటువంటి చెన్నై నగరంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్మస్ రామ్ గారు హత్య జరిగింది ఇప్పటికీ ఇటు నుంచి ఐదారు రోజులైంది నిందితులను ఇంకా పట్టుకోలేదు మరి చాలా దురదృష్టకరంగా మేము వర్ణిస్తాం ఎందుకంటే పెరియర్ రామస్వామి బహుజన మహాపురుషులు అనేటువంటి పెరియర్ రామ్సామి గారి ఆశయాలతో నడుస్తున్నటువంటి ప్రభుత్వం అది బహుజన ముద్దుబిడ్డ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు అటువంటి రాష్ట్రంలో ఒక బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుల్ని దుండగులు దారుణంగా హత్య చేస్తే ఇప్పటికీ పట్టుకోకపోవడం చాలా మరి సిగ్గెట్గా భావిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న వెంటనే దోషులు పట్టుకునే కఠినంగా ఈ విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి దానిపై ఇప్పుడు మా జిల్లా దా ఆయనకి ఆయన ముత్తికి సంతాపం తెలియజేస్తే నివాళులర్పిస్తున్నాం ఇప్పుడు మా బహుజన సమాజా జిల్లా తమిళనాడు స్టేట్ ప్రయత్నం గారిని గత హత్య చేసిన నిధులపై పోలీసులు సిబిఐ సిబిఐతో రక్షణ కల్పించాలి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమ నాయకులను హత్య વા પક્ષ અરે યની